గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటే సమో దేవో నభూతో న భవిష్యతి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు అద్భుతమైనటువంటి పర్వదినము గరుడ పంచమి. ప్రతి హిందువు కూడా ఈ గరుడ పంచమి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైనటువంటి పండుగల్లో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథి అయినటువంటి అనూరునికి అనూరునికి తమ్ముడు, మేరు పర్వతంతో సమానమైనటువంటి శరీరం కలవాడు. సప్త సముద్రాల్లో జలాలనంతటినీ కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువల్లనే అతన్ని సుపర్ణుడు అని పేరు కూడా ఉంది అని. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్తోత్తర పురాణంలో ప్రస్తావన ఉంది. సముద్ర మదనం జరిగేటప్పుడు ఉచ్చైశ్రవం అనేటువంటి గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతల కుమారుడు అయినటువంటి గరుడు ఒకరోజు వినుత ఆమె తోడికోడలు కద్రువ విహా విహ విహార సమయంలో ఒక తెల్లని గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో ఆ గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పగా వినత గుర్రం మొత్తం తెల్లగా ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకున్నారు. గుర్రం తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం వేసుకున్నారు. కద్రువ తమ కపట బుద్ధితో సంతానమైనటువంటి నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వేలాడమని కోరగా దానికి వారెవరూ అంగీకరించలేదు. కోపగించినటువంటి కద్రువ జనమేజయుని సర్పయాగంలో అందరూ నశించాలని శపించింది. ఒక కర్కోటకుడు అనేటువంటి కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వేలాడి తల్లి పంద్యాన్ని గెలిపించినాడు. కొంతకాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటిదాన్ని పగలగొట్టి చూచింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడిని అనూరుడు బయటికి రాగానే, అమ్మా, నీ తొందరపాటు వల్ల నేను అవయం లేకుండానే జన్మించాను. కానీ నువ్వు మాత్రము రెండవ గుడ్డును తొందరగా తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్యకుమారుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించినటువంటి గరుత్మంతుడు తన తల్లి వినుత క్షేమం కోసం తల్లి రుణాన్ని తీర్చుకోవాలని ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించడానికి అమృతాన్ని చర్చిస్తానని పాముల తల్లి అయినటువంటి కద్రువకు మాట ఇస్తాడు. ఆ మాట కోసం అమృతం తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగులు శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరినాడు. ఈ సంగతి తెలిసినటువంటి ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేశాడు. దేవతల శ్రేష్ఠులంతా గర్ గరుత్మంతునితో రాత్రింబవళ్ళు యుద్ధం చేశారు. పెట్టరేగిపోయినటువంటి గరుడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించినాడు అమృతం కోసం. కన్నతల్లి కోసము ఆయన పడినటువంటి శ్రమ ఎంత గొప్పదో చూడండి. వసువులు, రుద్రులు, అశ్విని దేవతలు, కుమేరులు, వాయువు, యముడు అందరినీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపించినాడు. అతన్ని ఎవరూ ఏమీ చేయలేకుండా పోయారు. గరుత్మంతుడు అమృతం తీసుకుని పోతుండగా విష్ణువు అతన్ని సమీపించి, నీ విజయ సాధనకు మెచ్చినాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. నిన్ను సేవించాలన్నదే నా కోరిక స్వామి అంటాడు గరుత్మంతుడు. తనకు వాహనంగా జెండాగా ఉండాలని విష్ణువు వరమిచ్చినాడు. ఇందుకు గరుత్మంతుణ్ణి ఎదుర్కోలేక ఇంద్రుడు గరుత్మంతుణ్ణి ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడినాడు. అమృతం లేకుండానే నువ్వు మరణించకుండా ఉండే వరం పొందావు. నువ్వు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరి ఎవరికైనా ఇస్తావేమో, అమృతం సేవిస్తే వారు జయించలేని వారవుతారు. దాన్ని ఎవరికీ ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నువ్వు ఏమి కోరినా బహుమతిగా ఇస్తాను అన్నాడు ఇంద్రుడు. నా తల్లిని రక్షించడాని కోసమే అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను. వారు అమృతం తాగకముందే నువ్వు వెళ్ళి దాన్ని దొంగలించు, మనిద్దరి కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాకు మెచ్చి ఇంద్రుడు సరేనంటాడు. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి, చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ కద్రువకు చెప్తాడు. తన తల్లిని తన భుజస్కంధాల మీద ఎక్కించుకుని వాయువేగంతో వెళ్ళిపోయాడు. నియమనిష్టల పేరుతో పాములను స్నానమాచరించాకే అమృతం తాగాలని నిబంధన పెట్టాడు. ఆ అమృత పాత్రను వాళ్ళు స్నానమాచరించే లోపల తీసుకువెళ్ళడం అనేటువంటి జరిగింది. ఈ విధంగా తల్లి రుణం తీర్చుకోవడానికి ఎంతో త్యాగం చేసినటువంటి గరుత్మంతుణ్ణి ఎవరైనా కూడా ఆదర్శంగా తీసుకోవాలి, అనుసరించాలి. అందువల్లనే నిర్మలమైనటువంటి మనసు, తెలివైనటువంటి పిల్లల కోసం చేసేటువంటి గరుడ పంచమి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే భగవంతుడు కూడా తల్లి కోరికను తీర్చడానికి గరుత్మంతుడు ఎంత శ్రమ పడినాడు కాబట్టి అతనికి వాహనంగా చేసుకున్నాడు. కాబట్టి తల్లిదండ్రుల సేవ మనం చేయడం వల్ల భగవంతుని యొక్క దర్శనం అవుతుంది అని చెప్పేసి ఈ గరుత్మంతుని వృత్తాంతం నుంచి మనకు తెలుస్తుంది. కాబట్టి తల్లిదండ్రుల సేవను మనము చేయడం వలన ఖచ్చితంగా భగవంతుడు తన వాహనంగా గరుత్మంతుడిని నియమించుకున్నాడు అని మనం చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.